ఏదైతే స్ట్రాంగ్గా మీరు ఇక్కడ కూర్చున్నారో నాకు రిప్రజెంటేషన్ ఆల్రెడీ చేశారు. మీరు సంతకం పెట్టి ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా కూడా నేను ఈరోజే స్ట్రాంగ్గా ఊరోళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. మార్నింగ్ 7 గంటల నుంచి 10:30 దాకా కూర్చున్నారు. సో ఖచ్చితంగా తీసుకోవాలంటున్నారు అని నేను పాజిటివ్గా తీసుకోవాలని చెప్పి రిప్రజెంటేషన్ సిఎన్ఎండి గారికి పంపిస్తాను. అది మీ వాళ్ళకు కూడా నేను కాపీ కావాలంటే కాపీ ఇస్తా, చూపిస్తా.
ఇక సార్ పంపిస్తే 2 రోజులు వస్తుంది సార్.
ఇప్పటికిప్పుడు ఒక నిమిషం ఆగండి. ఇప్పటికిప్పుడు ప్రాబ్లం సాల్వ్ కాదు, ఎందుకంటే అది నా చేతుల్లో లేదు. అవి నుంచి ఆగండి, దానికి టైం ఇచ్చేది ఏముండదు, రాసి ఇచ్చేది ఏముండదు. ఎందుకంటే నా కంట్రోల్ లేనప్పుడు రాసి ఇచ్చేది ఏముండదు.
ఎస్ఐ గారు వచ్చిన ఏమని తెలుసా, మీ దగ్గర ఏముంది అని కూర్చున్నారని అడిగిండు. మీరు ఒకరు మాకు రాసియండి, రేపు సార్ వచ్చి అడిగితే సార్ అరే మీరు ఉన్నారు కదా సార్.
సో రాసి ఇచ్చేది ఏముండదు, టైం లిమిట్ ఏముండదు.
ఓకే, మరి మా పని మేము చేసుకుంటాం అంతే.
తీసుకోవాలి అడిగినరు అని చెప్పి నేను పాజిటివ్గా ఈరోజు పంపిస్తాను.
అంతే, ఇంకేం చెప్తావు?
ప్రాపర్టీ కాదు ఇది.
ఒక విషయం.